వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, పరిష్కరించాలి కార్మిక సమస్యలను. పోరాడదాం కార్మిక సమస్యల పరిష్కారానికై, పోరాడదాం కార్మిక వర్గ సమస్యల పరిష్కారానికై. అమలు చేయాలి కనీస వేతనాలను, అమలు చేయాలి కనీస వేతనాలను, అమలు చేయాలి పిఎఫ్ఎస్ఐ చట్టాలను సక్రమంగా, అమలు చేయాలి పిఎఫ్ఎస్ఐ చట్టాలను సక్రమంగా.
కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ మహిళలకు చాలా అన్యాయం చేస్తూ వాళ్ళ మీద చాలా పెద్ద భారం మోపుతూ వాళ్ళతోటి చాలా పని చేసుకుంటున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, ఆయాలు ఉన్నారు. ఎన్ని రకాల పనులు వాళ్ళు చేయాలి అనేది మనం చూసుకుంటే అసలు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఉద్యోగి దాంట్లో పది శాతం అన్నా పనిచేస్తుందా అని లెక్కేసుకున్నప్పుడు వాళ్ళు పది శాతం కూడా చేయరు మన వాళ్ళు చేసే పని పని పోల్చుకుంటే. దీనికోసం గతంలో అంగన్వాడీ వాళ్ళ కోసం మనం పోరాటం చేశాం, పెద్ద ఎత్తున పోరాటం చేశాం, రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేశాం, సమ్మె చేశాం. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే హరీష్ రావు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండే ఆ సందర్భంలో కూడా మరి హరీష్ రావు గారితో రెండు మూడు సార్లు మీటింగ్లు నా ఆధ్వర్యంలోనే జరిగినాయి. జరిగినప్పుడు మాట్లాడినా వాళ్ళు వాగ్దానం చేశారు, సమ్మె కాలానికి జీతం కూడా ఇస్తానని వాగ్దానం చేశాడు. అంగన్వాడీ అక్కలు చెల్లెళ్ళు పొద్దస్తమానం పనిచేస్తున్నారు, వీళ్ళు లేకపోతే మా గవర్నమెంట్ నడవదు సార్ అని కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని కూడా చెప్పాడు. నేను ఒకటే రిక్వెస్ట్ చేసిన, నువ్వు ఇన్ని మాటలు చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఏవైతే నువ్వు ఒప్పుకున్నావో దాని మీద ఒక జీవో తీసేది. మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే మళ్ళీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్తే, లేదు సార్ నేను చేస్తా అని చెప్పి ఆయన ఇంట్లో ఒక మీటింగ్ జరిగింది, పరిశ్రమల భవన్లో ఒక మీటింగ్ జరిగింది. అది జరిగినప్పుడు ఆమె ఉండే కదా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఏదో రాథోడ్, సత్యవతి రాథోడ్, ఆమె కూడా వచ్చింది. ఆయన నల్గొండ నుంచి వచ్చేటట్టు ఉంటే ఒక ఆయన మినిస్టర్ పొట్టిగా ఉంటాడు, ఏమి ఏదో రెడ్డి ఏంటంటే ఇంతమంది హామీలు ఇచ్చారు, జీవో మాత్రం తీయల, జీవో మాత్రం తీయలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అడుగుతా ఉన్నాం, మరి వీళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, చేయకపోతే అప్పుడు చేసినటువంటి పోరాటం మళ్ళీ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు జాగ్రత్త అని చెప్పి మేము ఏఐటీసీ రాష్ట్ర నాయకత్వం మొత్తం రేవంత్ రెడ్డి గారితో సమావేశమై దాదాపు రెండున్నర గంటల సేపు డిస్కస్ చేసి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన స్కీమ్ కార్మికుల సమస్యల మీద ఆయనకి మెమోరాండాలు ఇచ్చి దాదాపు సంవత్సర కాలం జరుగుతాం.
ఇప్పుడు దాకా ఏమి జవాబు లేదు. దాని మీద మళ్ళీ మనం టైం అడుగుతా ఉంటే ఇస్తలేడు, టైం పాస్ చేస్తూ ఉన్నాడు. అంటే దీని మీద మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోరాటం చెయ్యకుంటే ఏది కూడా మనకు రాదు. హక్కులన్నీ ఎవరైనా దయచేసి ఇస్తారనుకుంటే అది పొరపాటు. హక్కులు మనం గుంజుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. హక్కులు మనం గుంజుకోవాలని ఒక పక్కన మనం మాట్లాడుతూ ఉంటే మనం సాధించుకున్న హక్కుల్ని ఇంకో పక్కన ఇంకోటి గుంజుకుంటా ఉన్నాడు. భారతదేశంలో కార్మిక వర్గం ఎలాంటి హక్కులు లేనటువంటి సందర్భంలో, ఎలాంటి యూనియన్లు లేనటువంటి సందర్భంలో అనేక పోరాటాలు నిర్వహించి సంఘాలు పెట్టుకున్నారు. అంటే ఇవాళ మనం సంఘం పెట్టుకుంటున్నాం. సంఘం పెట్టుకోవడం మనకు పెద్ద కష్టంగా లేదు ఇప్పుడు. కానీ ఆ టైంలో సంఘం పెట్టాలంటే మాత్రం ప్రాణాల మీద ఆశ వదిలి పెట్టుకుని సంఘం పెట్టాలి. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ రాజ్యంలో దాదాపు పద్దెనిమిది వందల సంవత్సరంలో యూనియన్లు ప్రారంభమైన మన దేశంలో. ప్రారంభమైనప్పుడు ఒక కంపెనీ కార్మికులు ఒక దగ్గర కూర్చొని ఒక మీటింగ్ మనలాగా పెట్టుకొని ఒక కమిటీ వేసుకొని యజమాని దగ్గర పోయి అది మేము సంఘం పెట్టుకున్నాం, మా సంఘానికి జనరల్ సెక్రటరీ, నేను ప్రెసిడెంట్ అని చెప్పి చెప్తే యజమాని ఏం చేసేవాడు తెలుసా? తుపాకీ తీసుకొని చంపేసేవాడు. సెక్రటరీ ప్రెసిడెంట్ ఇద్దరు చనిపోయినారు. మళ్ళీ కార్మికులు సమావేశం అయ్యారు. మన వాళ్ళని ఇద్దరిని చంపేశారంటే ఏ పోలీస్ స్టేషన్ పోయినా కేసు తీసుకునే వాళ్ళు లేడు, వాళ్ళ మీద కేసులు పెట్టేవాళ్ళు కాదు యజమానుల మీద. అసలు ఈ కార్మికులే తప్పు చేసినారు, వీళ్ళు సంఘం పెట్టడం తప్పు కదా, యజమాని దగ్గరకు పోయి చెప్తావా మేము నాయకులమని అంటే యజమాన్యంతో మాట్లాడాలనా, ఇంత పెద్ద తప్పు చేసిన వాళ్ళని వాడు చంపి బాగా చేశాడని చెప్పి ఆ పద్ధతిలో మాట్లాడేది ప్రభుత్వాలు కానీ ఆఫీసర్లు అధికారులు కానీ ఆ పద్ధతిలో మాట్లాడేవాళ్ళు. అట్లాంటి సందర్భంలో బయటకు వచ్చి కార్మికులు మళ్ళీ జమై కూర్చున్నప్పుడు ఏమన్నా ఇట్లా జరిగిందంటే పది మంది లేచి నిలబడేవాడు. ఎంతమందిని చంపుతాడో చూద్దాం, నేనుంటా సెక్రటరీగా, నేనుంటా ప్రెసిడెంట్గా, వాడు తుపాకీతోటి నన్ను కాల్చని నేను ప్రాణాలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, సంఘం అయితే నిలబడాల్సిందే, సంఘటితం కావాల్సిందే, వీళ్ళంతా మనం చూడాల్సిందే అని చెప్పి ఆ పద్ధతుల్లో అనేక మంది ప్రాణాల త్యాగానికి సిద్ధపడ్డారు. కాబట్టి ఇవాళ మాకు సంఘం వచ్చింది. మన నాయకుల్ని చంపినప్పుడు పక్కనున్న కంపెనీ వాడు నాకేం, ఆ కంపెనీ వాడిని కదా చంపిందని ఊకోలా, మా నాయ మేం సంఘం పెట్టుకుంటే మా నాయకుల్ని చంపుతా, మేము కూడా పని చేయమని చెప్పి బయటకు వచ్చి కూర్చున్నారు.
ఇప్పటి వరకు మున్సిపల్ అయింది, భవన నిర్మాణం అయింది, గ్రామ పంచాయతీ కూడా మొన్న కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దేవస్థానం మహాసభ జరుపుకోవడం జరిగింది జరుపుకోవడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు జరుపు మధ్యాహ్న భోజన కార్మికులది కూడా సంవత్సరం కింద మహాసభ జరుపుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఇప్పుడు మనకు ఉన్నటువంటి సంఘాలలో ఒకటి పవర్ లోన్ మహాసభ జరుపుకోవడం జరగలేదు, దాన్ని కూడా జరుపుకోవాల్సింది ఉన్నది. ఈ మహాసభ తర్వాత కూడా దానికోసం కూడా ఆలోచన చేసి దాన్ని కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ అంగన్వాడీ టీచర్లది కూడా మహాసభ జరుపుకుందాం అనుకున్నాం. మధ్యకాలంలో అది కూడా మహాసభ జిల్లా మహాసభ జరుపుకోవాల్సిన అవసరం ఉంది అంగన్వాడీ టీచర్ సహాయాలది. ఈ పోతే సెకండ్ ఏఎన్ఎంలది కూడా మహాసభ జరుపుకోవాల్సి ఉంది, అది కూడా ఈ మధ్యకాలంలో జరపాలనేది కూడా కోరుతా ఉన్నాం. కడమ సంఘాలై జిల్లా మహాసభలు జరుపుకోవడం జరిగింది. ప్రధానంగా జిల్లా సభ్యత్వాలు కూడా నిన్నటి వరకు అమాలిది ఈ యొక్క సభ్యత్వాలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. భవన నిర్మాణం కూడా మొన్న రాష్ట్ర మహాసభ కన్నా ముందుగా కూడా మొత్తం సభ్యత్వం చేసుకోవడం జరిగింది. ఈ మధ్యాహ్న భోజనం కూడా లక్ష్మణ్ వస్తే ఆ సభ్యత్వం రాష్ట్రానికి ఎంత కట్టిండో తెలుస్తుంది. ప్రధానంగా చూస్తే కార్మికుల హక్కుల కోసం గత ఇరవై రెండు నుంచి మాకు జిల్లా కార్యదర్శిగా ఇచ్చినప్పటి నుంచి అన్ని కార్యక్రమాలకు రాష్ట్రం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. గతంలో కూడా లేబర్ కార్డుల మీద కూడా ఢిల్లీ దాకా పద్దెనిమిది మంది మీ ఢిల్లీకి పోయి కూడా లేబర్ కార్డులు సంక్షేమ నిధి కోసం పోరాటం చేసినప్పటికి కూడా అది కూడా కార్మికునికి యాక్సిడెంటల్ డెత్కు పది లక్షలు, మన సహజ మరణానికి రెండు లక్షలు సాధించుకోవడం జరిగింది.